ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయంలో ప్రారంభమైన జిల్లా కలెక్టర్లు సిపిలు ఎస్పీల సమావేశం హాజరైన ఉప ముఖ్యమంత్రి మల్లుబట్టి విక్రమార్క మంత్రులు సిఎస్ శాంతికుమారి డీజీపీ రవిగుప్త వివిధ శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు ముఖ్య కార్యదర్శులు ఇతర ఉన్నతాధికారులు ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ఆరవ తేదీ వరకు నిర్వహించే ప్రజాపాలన నిర్వహిస్తాం రాష్ట్రంలోని అన్ని గ్రామాలు మున్సిపల్ వార్డులలో సభల నిర్వహణ ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహణ కొత్త ప్రభుత్వం తరఫున మీ అందరికీ స్వాగతం పలుకుతున్నా ప్రధానంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు తీసుకున్న నిర్ణయాలు అమలు జరగాలంటే అధికారులు ప్రజాప్రతినిధులు సేవకుల్లాగా పనిచేయాలి అప్పుడే అనుకున్న లక్ష్యం దిశగా మనం ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది ఇందులో ఏది కూడా కాస్త వెనక ముందు చేసినా సరైన పనులు చేయకపోయినా ప్రజలకిచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఎన్నికల్లో ఇచ్చిన గ్యారంటీలను అమలు చేయడానికి మొట్టమొదట పాలకులు పరిపాలకులంటే సచివాలయంలో ఏ నిర్ణయం జరిగినా క్షేత్రస్థాయిలో అమలు చేయవలసిన బాధ్యత ఒక పక్కన కలెక్టర్ది పోలీస్ అధికారులది ప్రతిపక్షంగా ప్రజలతో సంబంధాలు ఉండవలసిన వాళ్ళు ఉండేవాళ్లు జిల్లా కలెక్టర్లు జిల్లా ఎస్పీలు పోలీస్ కమిషనర్లు అందుకే ఈ రెండు ప్రజా పాలన మీద గ్రామ సభలు నిర్వహించి నిజమైన లబ్ధిదారులను గుర్తించి నిస్సహాయులకు సహాయం అందించాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని మా ప్రభుత్వం చేపట్టడం జరుగుతోంది తెలంగాణ రాష్ట్రంలో ప్రజల తరఫున పోరాటాలు చేసిండ్రు ప్రభుత్వం చట్టాలు అమలు చేసినప్పుడు కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకుని ఉండొచ్చు పోలీసు అధికారులు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను అమలు చేసేటప్పుడు కఠినంగా వ్యవహరించి ఉండొచ్చు అప్పుడప్పుడు నేను టీవీలో పేపర్లు చూస్తున్నాను ఫ్రెండ్లీ పోలీసింగ్ అని ఫ్రెండ్లీ పోలీసింగ్ ఎవరితోటి పౌరులతో ఉండాలి క్రిమినల్తో కాదు ఫ్రెండ్లీ పోలీసింగ్ ఫ్రెండ్లీ అప్రోచ్ అనేది క్రిమినల్స్తో కాదు గంజాయి హెరాయిన్ కొకేన్ వాడే వాళ్లతో ఫ్రెండ్లీగా ఉండమని కాదు ఫ్రెండ్లింగ్ పోలీస్ అర్థం నేరాలు హత్యలు చేసిన వాళ్ళు పోలీస్ స్టేషన్కు వస్తే వాళ్లను ఫ్రెండ్స్ లాగా ట్రీట్ చేయమని కాదు ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే సామాన్యమైన పౌరుడు పోలీస్ స్టేషన్కు వస్తే ఫిర్యాదు చేయడానికి వస్తే అతను ఏమి చెప్తున్నాడో వాళ్లను కూర్చోబెట్టి మర్యాదగా వాళ్లను అడిగి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఫ్రెండ్లీ పోలీసింగ్ ను మిస్యూజ్ చేసినా అబ్యూస్ చేసినా ప్రభుత్వం ఉపేక్షించదు అందరూ పోలీసు అధికారులు స్పష్టంగా అర్థం చేసుకోండి భూ కబ్జాదారులను నేరగాళ్లను డ్రగ్స్ మాఫియా ఉద్యమ నేపథ్యం ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు చిన్న చిన్న పట్టణాల్లో కూడా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది జూనియర్ కాలేజీలో స్కూళ్లలో కూడా ఈరోజు మత్తు పదార్థాలు అందుబాటులోకి వచ్చినాయి ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితి పాలకులు పరిపాలకులు అంటే సచివాలయంలో ఏ నిర్ణయం జరిగిన క్షేత్ర స్థాయిలో అమలు చేయాల్సిన బాధ్యత ఒక పక్కన కలెక్టర్ ఇంకొక పక్కన పోలీస్ అధికారులు సో ప్రత్యక్షంగా ప్రజలతో సంబంధాలు ఉండాల్సిన వాళ్ళు ఉండేవాళ్ళు జిల్లా కలెక్టర్లు జిల్లా ఎస్పీలు కమిషనర్స్ అందుకే ఈరోజు ప్రజాపాలన పేరు మీద గ్రామ సభలు నిర్వహించి నిజమైన లబ్ధిదారులను గుర్తించి నిస్సహాయాలకు సహాయాన్ని అందించాలని అదేవిధంగా అర్హత ఉన్న వాళ్ళకు అవకాశాలు కల్పించాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని మా ప్రభుత్వం చేపట్టడం జరిగింది ఈ సందర్భంగా మీకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన అంశాన్ని మీకు గుర్తు చేస్తూ మిగతా వివరాలు నేను మాట్లాడదలుచున్నాను అభివృద్ధి చెందడం అంటే అద్దాల వేడలు రంగుల గోడలు కాదు పౌరుల నైతిక అభివృద్ధి నిజమైన దేశాభివృద్ధి అంటే అద్దాల గోడలు అద్దాల వేడలు కట్టో రంగుల గోడలు చూపించో అభివృద్ధి జరిగిందే అని ఎవరైనా భ్రమ తద్వారా పేద ప్రజలకు ఎలాంటి ప్రయోజనం లేదు నిజమైన అభివృద్ధి అనేది పౌరుల యొక్క నైతిక అభివృద్ధి జరిగినప్పుడే ఉన్న చివరి వరసలో ఉన్న పేదవాడికి సంక్షేమ పథకం అందినప్పుడే ఈ రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధి చెందినట్టు భావిస్తుంది కాంగ్రెస్ పార్టీ మేము అందుకే ఈరోజు చివరి చివరి వరుస నిలబడ్డ తండాలలో గూడాలలో మార్పుల పల్లెల్లో ఉండే ప్రతి పేదవాడికి ప్రభుత్వం అందించదలుసుకున్న సంక్షేమ పథకం చేరాలి చేరాలంటే చేరవేయాల్సిన వారసులు మీరే మీ మీదనే మా ప్రభుత్వం పూర్తి స్థాయిలో బాధ్యత పెట్టి నమ్మకంతో విశ్వాసంతో ఈ అభయం ద్వారా అమలు చేయబోయే గ్యారెంటీలను దానికి సంబంధించిన అర్జు అవయాల గురించి ఈరోజు వినత్ పత్రాలను లేకపోతే వాళ్ళ అప్లికేషన్స్ తీసుకోవాలని ఆలోచన చేసే ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది అదేవిధంగా సివిల్ సర్వీసెస్ కు సంబంధించిన అధికారుల గురించి అఖిల భారత సర్వీస్ అధికారుల గురించి ఒకవేళ చర్చించాల్సి వచ్చినప్పుడు మీరందరూ మనమందరం గుర్తు చేసుకోవాల్సింది ఎస్ఆర్ శంకర్ గారు వారి జీవిత కాలం సచివాలయానికి ఉదయం తొమ్మిదిన్నర గంటలకు వచ్చి రాత్రి వరకు ఆయన దగ్గరకు వచ్చిన ప్రతి ఫైల్ ని క్షుణ్ణంగా పరిశీలించి విధానపరమైన నిర్ణయాలు తీసుకొని అసలు అఖిల భారత సర్వీస్ అధికారులకు ఈ దేశంలోనే ఒక ఆదర్శ ప్రయోజనం ఎస్ఆర్ శంకర్ గారు మీరు ప్రతిరోజు ఉదయం ఈ ఉద్యోగ ధర్మాన్ని మొదలుపెట్టేటప్పుడు ఎస్ఆర్ శంకర్ గారిని మీరు గుర్తు చేసుకుంటే డెఫినెట్గా మన విధానంలో కొంత మార్పు వస్తుంది ప్రజలకు అది ఉపయోగపడుతుంది అని చెప్పి నేను బలంగా నమ్ముతుంది వారికి అలాంటి కేంద్ర ప్రభుత్వం గుర్తించి వారి సేవలను పద్మభూషణ్ అవార్డు ఇస్తే కూడా వారు సున్నితంగా తిరస్కరించి సన్మానాలకు ఇలాంటి అవార్డులకు నేను అతీతము ఇలాంటివి బాధ్యతలు నెరవేర్చిన వినయంగా వినమ్రతతో ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పద్మభూషణ్ అవార్డుని కూడా వారు తిరస్కరించడం ద్వారా వారి గొప్ప ఆదర్శవంతమైన అధికారిగా చరిత్రలో నిలిచిపోయింది ఈరోజు ఇక్కడ ఉన్న మా ఉన్నతాధికారులకు మా జిల్లా కలెక్టర్లకు మా ఎస్పీలకు మా అడిషనల్ కలెక్టర్లకు నా సూచన ఒక్కటే ఈ ప్రభుత్వం అనేది ఫ్రెండ్లీ గవర్నమెంట్ ఫ్రెండ్లీ గవర్నమెంట్ అనేది అధికారులతో ఎంతవరకు అంటే మీరు ప్రజల చేత శనిపించుకున్నంత వరకే ఈ ప్రభుత్వం ఫ్రెండ్లీగా ఉంటుంది మీ పరిపాలనలో లోపాలు జరిగిన నిర్లక్ష్యం వహించిన లేదా ఉద్దేశపూర్వకంగా రకరకాల నిర్ణయాలు తీసుకున్నప్పుడు తప్పకుండా ఈ ప్రభుత్వం వాటి అన్నిటిని కూడా సమీక్షించడం జరుగుతుంది అదేవిధంగా మనం చాలా సందర్భాలలో కొన్ని ప్రత్యేకమైన అంశాలు మన దృష్టిని ఆకర్షిస్తాయి కొంతకాలం పనిచేసిన అధికారులు వాళ్ళు బదిలీ అయినప్పుడు ఎందుకంటే మీరు వివిధ రాష్ట్రాలలో పుట్టి పెరిగి అఖిల భారత సర్వీస్లో మీరు పోటీ పరీక్షలు రాసి మీరు ఐఏఎస్ గాను ఐపీఎస్ఎల్గా సెలెక్ట్ అయ్యి తెలంగాణ రాష్ట్రాన్ని మీరు కోరుకొని ఇక్కడికి వచ్చిందంటే రాబోయే మీ జాయినింగ్ నుంచి మీ రిటైర్మెంట్ వరకు మినిమం థర్టీ ఫైవ్ ఇయర్స్ మీరు ఇక్కడ రాష్ట్రంలో మమేకమైపోయి ఈ రాష్ట్రంలో పౌరులలాగా మీరు కూడా ఇక్కడ ఒక బాధ్యత తీసుకొని ఈ రాష్ట్ర నిర్మాణంలో అత్యంత కీలక పాత్ర పోషించడానికి మీరు ఈ రాష్ట్రానికి వచ్చింది మీరు మాది వేరే రాష్ట్రమను మా భాష వేరేను మీరెవరు భావించవలసిన అవసరం లేదు మేమెవరూ కూడా మిమ్మల్ని ఆ రకంగా డిఫరెన్షియేట్ చేసి మేము చూడదలుచుకోలేదు మీరు స్థానిక ప్రజల భాష తెలుసుకోండి ప్రజల మనసును గెలవండి ప్రజల మనసును మీరు గెలిచినప్పుడే వివిధ ప్రాంతాల నుంచి రాష్ట్ర నిర్మాణంలో మీరు ముప్పై ఐదు సంవత్సరాలు భాగస్వాములు కాబోతున్నారు అంటే ప్రజలనుకున్న ప్రభుత్వాలు ప్రతి ఐదు సంవత్సరాలకు పోటీ పరీక్షకు నిలబడాలి కానీ మీకు మాత్రం ముప్పై ఐదు సంవత్సరాలు కేటాగారికలుగా మిమ్మల్ని ఎంపవర్ చేస్తుంది భారత ప్రభుత్వం అంటే ఎంత నమ్మకంతో విశ్వాసంతో మీకు థర్టీ ఫైవ్ ఇయర్స్ అంటే ఎంత జవాబుదారీతనంగా మీరు వ్యవహరించాలో మీరు ఆలోచన చేయండి అందుకే కొంతమంది అధికారులు బదిలీ అయిపోతున్నప్పుడు ప్రజలే ప్రత్యక్షంగా సన్మానం చేసి కొన్నిసార్లు అక్కడ ప్రజలు మంచి అధికారిని బదిలీ చేస్తున్న ప్రభుత్వం కానీ మీ సుదూరమైన ప్రయాణంలో ఏ అయినా ఎక్కడైనా మీరు చేసిన త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఇయర్స్ మీరు మీరు ఎక్కడికి వెళ్ళినా తెలంగాణలో ఏ ప్రాంతంలో పనిచేసినా అది మీ బాధ్యతను పోయి మీరు పనిచేయాలని మేము ఆశిస్తున్నాం అలాంటి వాళ్లకు ప్రజలు కూడా అదే విధంగా గౌరవ మర్యాదల్ని ప్రదర్శిస్తుంటారు తెలంగాణ ప్రజల ముఖ్యంగా అదేవిధంగా చట్టాలను రూల్స్ను అమలు చేసేటప్పుడు చట్టాలను రూల్స్ని మీరు ఎంత జాగ్రత్తగా ఆబ్జెక్టివ్ పర్పస్లో చూసుకొని అమలు చేస్తారో అధికారులకు మానవీయ కోణం అనేది ఉండాలి చట్టాన్ని అమలు చేసినప్పుడు మానవీయ కోణం ఉన్నప్పుడు తప్పకుండా తొంభై తొమ్మిది శాతం పేద ప్రజలు తీసుకొచ్చే సమస్యలకు పరిష్కారం చూపించే అవకాశం ఉంటుంది మానవీయ కోణంతో ప్రజలు లేవనెత్తిన అంశాలను మనం అర్థం చేసుకోలేకపోతే మనం ఏ సమస్య కూడా పరిష్కారం చూపించలేము బ్లాక్ అండ్ వైట్లో రూల్స్ చేస్తున్నామని అనుకోవడానికంటే కూడా మనకు బాధ్యత ఇచ్చింది మన కుర్చీలో కూర్చున్నది ఆ ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి మన దగ్గరకు వచ్చిన వాళ్ళ నమ్మకాన్ని పెంచడానికి మనం మేమైనా మీరైనా మన దగ్గరకు వచ్చిన వాళ్ళ యొక్క సమస్యని ఎలా పరిష్కరించాలని ఒక పాజిటివ్ దృక్పథంతో ముందుకు వెళ్ళాలి ఒక పాజిటివ్ అప్రోచ్ ఉండాలి నెగిటివ్ అప్రోచ్ ఉంది మన దగ్గర ఏకాయ వచ్చినా దీన్ని ఎక్కడ తిరస్కరిద్దామని ఆలోచనతో మనం ముందుకు వెళ్తే ఈ ప్రభుత్వం అనుకుంటున్న సంక్షేమం కానీ అభివృద్ధి కానీ సరైన దిశగా ప్రయాణం చేయాలి అదేవిధంగా మీకు తెలంగాణ రాష్ట్రం గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు చాలా మంది అధికారులు లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి దేశంలో ఉన్న మిగతా రాష్ట్రాలు ఫస్ట్ ఎస్ఆర్సీ ద్వారానో లేకపోతే రాజకీయ పరమైన నిర్ణయాలతోనూ ప్రత్యేక రాష్ట్రాలు ఏర్పడ్డాయి కానీ తెలంగాణ రాష్ట్రం అంత ఆశామాషిగా ప్రత్యేక రాష్ట్రంగా అవతరణ జరగలేదు కోట్లాది మంది ప్రజలు కోరుకున్నారు లక్షలాది మంది విద్యార్థులు యువకులు ఉద్యమలు వందలాది మంది రాష్ట్రం ఏర్పడింది ఎంతో బలమైన ఆకాంక్ష ఉంటే తప్ప ఎవరు తమ ప్రాణాలను ఫలంగా పెట్టి రాష్ట్రానికి సాధించుకోవాలి ఈ దేశంలో ఉండే మిగతా రాష్ట్రాల కంటే తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ ప్రజలకు ఒక ప్రత్యేకత ఉన్నది ఇక్కడ డిఎన్ఏ దేనిదైనా సహిస్తుంది కానీ స్వేచ్ఛను హరించాలన్న ఆలోచనలతోటి సామాజిక న్యాయాన్ని దెబ్బతీయాలన్న విధానం తోటి సమానమైన అభివృద్ధిని మన దృష్టిలో పెట్టుకోకపోతే ఇక్కడ ప్రజల యొక్క రియాక్షన్ చాలా వైండ్గా ఉంటుంది వాళ్ళు సామాన్యమైన పరిస్థితుల్లో చాలా సబ్లేసుగా చాలా గౌరవంగా చాలా మర్యాదలు మాత్రం ఏ విధంగా వ్యవహరిస్తారో మీరు అందరి చూసి ద సేమ్ టైం మనం ఇచ్చిపుచ్చుకునే దూరంలో వాళ్ళు ఏం ఆలోచన చేస్తున్నారో మనం అర్థం చేసుకోకపోతే ప్రజలలో ఒక రకమైన చైతన్యం ఉంది ఆ చైతన్యం అనేది ఎంతటి వారినైనా కూడా ఇంటికి పంపించేట శక్తి ఈ ప్రాంతం ప్రజలకు కాబట్టి మీరు ప్రజలకి వెళ్ళేటప్పుడు ప్రజలతో కలిసేటప్పుడు ఈ ప్రత్యేక రాష్ట్రంలో ప్రత్యేకమైన పరిస్థితులు వీటిని మీరు ये पूर्ण वोडा भूत पर इकोनॉमी आज दिखाए कब दबाए जाते हों कि तुम ये दिखाए कब दबाए कंजर्वेशन यो काम होता है ना एक्टुअल करी जाने दें कि ये वो भूत जेंडर्स को काम है कि मैमो भारत में वाले लड़ी है इसको अच्छा नौसिला मुंडे फ्रेंडली पॉलिसी को मिस्टीयों जैसा अब्जूज़ जैसा इस